హలో అండి, welcome to Ratna's kitchen. ఈరోజు శ్రావణ మాసంలో అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకునే పూర్ణాలు గారెలు రెసిపీని తయారు చేసి చూపిస్తాను. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో రెండు కప్పుల వరకు మినపప్పును వేసి శుభ్రంగా కడిగి ఆరు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు నానిపోయిన పప్పుని శుభ్రంగా కడిగి కొంచెం సాల్ట్ వేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే స్టవ్ వెలిగించుకొని ఆయిల్ని హీట్ చేసుకోండి. ఇలా గారెల్ని వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. గారెలు ఫ్రై అయిపోయినాయి, తీసేసి ఒక ప్లేట్లో వేసుకుందాం. ఇప్పుడు మరొక ప్రసాదం రెసిపీ పూర్ణాలను తయారు చేసి చూపిస్తాను. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్ రెండు కప్పుల వరకు బియ్యం శుభ్రంగా కడిగేసి నానబెట్టుకోవాలి ఆరు గంటల పాటు. అలాగే మరొక గిన్నె తీసుకొని ఒక కప్పు మినపప్పు వేసి శుభ్రంగా కడిగి నానబెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్ని తీసుకొని అందులో ఒక కప్పు శనగపప్పు వేసి శుభ్రంగా కడిగి రెండు కప్పులు నీళ్ళు వరకు వేసుకొని కుక్కర్ మూత పెట్టి స్టవ్ వెలిగించుకొని మూడు నాలుగు విజిల్స్ వచ్చే వరకు పప్పుని మెత్తగా ఉడికించుకోవాలి. చూడండి, పప్పు మెత్తగా ఉడికిపోయింది. ఇందులో వాటర్ అంతా తీసేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో శనగపప్పుని అట్లాగే వన్ అండ్ హాఫ్ కప్పు వరకు బెల్లం తురుము, కొంచెం ఇలాచీ వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి. మనకి పూర్ణానికి రెడీ అయిపోయిందండి. ఇలా చిన్న చిన్న బాల్స్లా చుట్టేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇందాక నానబెట్టుకున్న పప్పుని గ్రైండ్ వేసుకోవాలి. చూడండి, పప్పుని ఇలా గ్రైండ్ చేసుకున్నాను. పప్పు బియ్యం కలిపి ఇందులో కొంచెం బెల్లము అలాగే సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఆయిల్ హీట్ చేసి అందులో పూర్ణాలను వేసుకోవాలి. పూర్ణాలు రెడీ అయిపోయినాయి. ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకునే గారెలు పూర్ణాల రెసిపీని తయారు చేసి చూపించాను. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.